మీ అందరికీ నా వందనాలు. మేము లెనిన్ నగర్ క్రీస్తు సంఘం తరపు నుంచి కూడా మీ అందరికీ వందనాలు. ఇదే మీ అందరినీ ఫస్ట్గా చూడటం, ఇట్టి అవకాశాన్ని దేవుడు కలుగ చేసినందుకు దేవాది దేవునికి అలాగే దైవజనులకు మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొంత సమయం దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా విందాం. మాకిచ్చిన సబ్జెక్టు రాకడ గురించి, అంతేనా బ్రదర్? రాకడ గురించి తెలియచేయమని ఇచ్చారు. అందుకే ఆ పాట కూడా పాడటం జరిగింది. మీ అందరూ శ్రద్ధగా వింటారా? నేను కనిపిస్తున్నానా? లేకపోతే ఇటు అటు తిరుగుతాను. ఓకే. రాకడ. ప్రభువారు మరియ గర్భంలో నుంచి వచ్చినప్పుడే మొదటి రాకడ జరిగిందా? అంతకు ముందు ఎప్పుడైనా ప్రభువారు వచ్చారా? అంతకు ముందు ఎప్పుడైనా ప్రభువారు వచ్చారా? నేను అడుగుతూ ఉంటాను, మీరు తెలిస్తే సమాధానం చెప్పండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరియ గర్భంలో నుంచి వచ్చినప్పుడే రాకడ జరిగిందా? అంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? రాలేదండి. వచ్చారండి? వచ్చారు. లేఖనం చెప్తారండి నాకు? ఎక్కడ ఉంది? అంతకు ముందు వచ్చారు అని ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియ గర్భం నుంచి వచ్చినప్పుడే ఉన్నారు, వచ్చారు ఈ లోకంలోనికి. ఇంకా అంతకు ముందు ఎప్పుడూ రాలేదా అంటే వచ్చారని అంటున్నారు. ఎప్పుడు వచ్చారు? వినిపించట్లేదు. పురాతన మీకా గ్రంథంలో 5వ అధ్యాయం 2వ వచనంలో, అంటే తీయొద్దు మనకి టైం అయిపోతా ఉంటది, నాకు 45 minutes ఇచ్చారు అన్నారు సరిపోతుందో లేదు, గబగబా వెళ్ళిపోతూ ఉంటాను. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు కూడా ఆయన ప్రత్యక్షమవుచుండేను అంటారు. మీకా గ్రంథం 5:2, మీరు రెఫరెన్స్ రాసుకోండి, ఇంటికి వెళ్ళినాక చదువుకోవచ్చు. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు కూడా ఆయన ప్రత్యక్షం అవుతూ ఉన్నారు. మనము మరే గర్భంలో నుంచి వచ్చినప్పుడే ఉన్నారు అని అనుకోవడానికి లేఖనం కూడా ఇశ్రాయేలీలు అరణ్య ప్రదేశంలో నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి నీరునిచ్చే బండగా ఉన్నారా? ఉన్నారా? ఆ బండ క్రీస్తే కదా. అంటే ఇశ్రాయేలీల కాలంలో కూడా ఆయన ఉన్నారు. అంటే ఒక వచనమే మీకు అట్లా ఓరల్గా చెప్తున్నాను అనమాట. అయితే ఈ రెండవ రాకడ గురించి తెలియచేయమని అవకాశం ఇచ్చారు కనుక ఈ రెండవ రాకడ అనేది గ్రంథంలో ఉందా? రెండవ రాకడ, రెండవసారి ప్రత్యక్షం అవుతారు అని బైబిల్ గ్రంథంలో ఉందా? చెప్పాలి. మీరు మాట్లాడొద్దు, వాక్యం తెలిసిన వాళ్ళు మాట్లాడతారు.
ఎక్కడైనా ఉందా రెండవసారి ఆయన ప్రత్యక్షం అవుతారు అని బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా ఉందా? నిన్న ఫస్ట్ మీటింగ్ జరిగింది కదరా, ఏం చెప్పారు? లెసన్ ఏం చెప్పారు అమ్మా? 7 బోర్ల గురించి చెప్పారు. ఏం చెప్పారు? 7 బోర్లు అయిపోయినాయా? ఏం చెప్పారు? ఎక్కడ ఉంది రెండోసారి ఆయన ప్రత్యక్షం అవుతారని గ్రంథంలో ఎక్కడ ఉంది? చదువుతారు కదా బైబిల్ గ్రంథం చదువుతారా? బాగా వాక్యం చదువుతారా? చెప్పలేంటి మాట్లాడకపోతే నేను అట్లా చెప్పను. చదువుతారా బైబిల్ గ్రంథం చదువుతారా? పాటలు చాలా బాగా పాడారు, చాలా సంతోషం. పాటలు ఎక్కడికి వెళ్తాయి? పాటలు ఎవరిని ఆరాధించడానికి? దేవుణ్ణి. వాక్యం ఎవరు నడవడానికి? మనం ఈ లోకంలో నడవాలంటే వాక్యం ఎక్కువ చదవాలి, వాక్యం బాగా తెలుసుకోవాలి, వాక్యం మన హృదయంలో దాచుకోవాలి. ఆ ప్రకారంగా మనందరం కూడా జీవించాలి. ఎక్కడ ఉంది? ఎవరైనా చెప్తారండి రెఫరెన్స్ తీసి? రెండవసారి ప్రభువారు ప్రత్యక్షం అవుతారు అని ఎక్కడ ఉందో రెఫరెన్స్ తీసి నాకు ఎవరైనా చెప్తారా? హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక తీయండి, 9వ అధ్యాయము 28వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. మైక్ తీసుకోరా అమ్మ, మైక్ తీసుకోండి, ఇక్కడ ఉంది చూడండి. 9వ అధ్యాయం 28వ వచనం. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అప్పగింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండవసారి ఏమవుతారట? ప్రత్యక్షమవుతారు. ఇప్పుడు ఆ రాకడ గురించి గ్రంథములో, ప్రభువారి యొక్క రాకడ గురించి గ్రంథములో ఏ ఏ పదాల కింద మాట్లాడారో చెప్తారా? ఆయన రాకడ గురించి ఎలా చెప్పబడింది గ్రంథం అంటే ఈ పదం అనేది రాకడ గురించి మనకి తెలియచేశారు అని చెప్పడానికి ఏం చెప్తారు? ఎలా చెప్తారు మీరు? దేవుని దినపు రాకడ, ప్రభు యొక్క ప్రత్యక్షత, ప్రభు దినము కదండి. ఇలాంటి పేర్లతో పిలువబడ్డారు కదండి. ఇవన్నీ కూడా రాకడ గురించి. దేవుని దినపు రాకడ, అంత్య దినము, కడవరి కాలము, ప్రభు దినము, యేసుక్రీస్తు ప్రత్యక్షత. ప్రతి దానికి నేను రెఫరెన్స్ రాసుకున్నాను, మీకు గబగబా రాసేసుకుంటానంటే నేను చేస్తాను. రాసేసుకున్నావా? ఓకే. దేవుని దినపు రాకడ 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం రెఫరెన్స్ కోట్ చేయండి.
దేవుని దినపు రాకడ 2వ పేతురు 3వ అధ్యాయం 12వ వచనం. అంత్య దినము యోహాను సువార్త 12వ అధ్యాయం 48వ వచనం. కడవరి కాలము మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. ప్రభు దినము మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. ఫాస్ట్గా వెళ్తున్నానా? ఫాస్ట్గా వెళ్తాను, టైం కొంచెం ఇచ్చారు అందుకని ఫస్ట్ నుంచి చెప్పనా? దేవుని దినపు రాకడ 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. అంత్య దినము యోహాను సువార్త 12వ అధ్యాయం 48వ వచనం. కడవరి కాలము మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. ప్రభు దినము మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం. యేసుక్రీస్తు ప్రత్యక్షత అనే మాట తీతు పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. ఈ మాటల్లో ప్రభు యొక్క రాకడను గురించి ఇలా వ్రాయబడింది. అయితే మొదటి రాకడలో ఏం జరిగింది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొట్టమొదట వచ్చినప్పుడు ఆ రాకడలో ఏం జరిగింది? రక్షణ. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. రక్షణ జరిగింది. ఇంకేం జరిగింది? పాప విమోచన. రెండవసారి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? మొదటి రాకడలో రెండు పనులు జరిగాయి. ఒకటి, రక్షకుడు పుట్టారు. రెండవది, ఆ రక్షకుడు మానవుల పాపములను ఏం చేశారు? ఆయన విమోచించారు. రెండవ రాకడలో ఏం జరుగుతుంది? రెండవ రాకడలో ఏం జరగడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రానై ఉన్నారు, ఆయన ఉద్దేశం ఏంటి అనేది మనం తెలుసుకున్నట్లయితే, రెండవ రాకడలో మొట్టమొదటిగా జరిగేది ఏంటి? ఏంట్రా చెప్పండి. రెండవ రాకడలో ఏం చేయడానికి ఏం జరుగుతుంది రెండవ రాకడలో? అమ్మా ఏంట్రా? దేవుని రాజ్యం ఎత్తబడటం. ఇంకా దానికంటే ముందు మృతుల పునరుద్ధానం, సజీవులుగా ఉండేవారు కొనిపోబడ్డం, తర్వాత తీర్పు, అంతేనా? మృతులు కొనుక్కోబడతారు, సజీవులుగా ఉండేవారేమో ఎత్తబడతారు, తర్వాత తీర్పు అనేది ఉంది. ఇప్పుడు మనకిచ్చిన ఈ యొక్క అంశంలో మూడు గబగబా నేర్చేసుకుంటే కానీ నెక్స్ట్ పరలోకానికి వెళ్ళడానికి ఎలా సిద్ధపడాలి అనే మాట అనేక అంశాన్ని సోదరులు చెప్తారు. గబగబా మనం నేర్చేసుకుందాం. ప్రభువారు ఎప్పుడు వస్తారు? ప్రభువారు ఎప్పుడు వస్తారు? ఏమైనా లేఖనం పలానా సంవత్సరంలో, పలానా నెలలో, పలానా తేదీన వస్తారు అని ఏమైనా రాయబడింది గ్రంథం? మనందరం కూడా వాక్యాన్ని బేస్ చేసుకొని దేవుని యొక్క లేఖనం ఏం తెలియజేస్తున్నారో, వాక్య భాగంలో ఏం రాయబడిందో దాని ప్రకారమే మనం జీవించాలి. ఆ మాట ప్రకారమే తీర్పు జరుగుతుంది. కనుక లోకంలో ఎవరో ఎవరో ఏమో చెప్పారు, అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, అప్పుడు జరుగుతుంది అనడానికి లేదు. గ్రంథంలో ఆయన యొక్క రాకడను గురించి ఏం చెప్పారో గబగబా నేను చెప్తాను, రిఫరెన్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. మార్కు సువార్త 13వ అధ్యాయం 32వ వచనం. మార్కు సువార్త 13వ అధ్యాయం 32వ వచనం గబగబా తీయాలి. చదివి వచ్చిన వాళ్ళు, బైబిల్ గ్రంథం ఉన్నవాళ్ళు గబగబా రాయడానికి, తీసి చదవడానికి ప్రయత్నం చేయాలి.
ఆ దినమును గూర్చియు
ఆ దినమును గూర్చియు, ఆ ఘడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషులైనను,
ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందుల దూతలే అయినను
పరలోకమందలి దూతలైనను, కుమారులైనను, ఏముందండి?
కుమారులైనను ఎరుగరు ఎరుగరు.
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను, పరలోకమందుల దూతలైనను, కుమారుడైనను ఎరుగరు. అంటే ప్రభువారికి కూడా తెలియదు. ఏమని? ప్రభువారి లోకంలోనికి, మధ్యాకాశంలోనికి ఎప్పుడు వస్తారనేది ఆయన కూడా తెలియదు. అయితే మనం చాలా వార్తలు వింటూ ఉన్నాం, అప్పుడు వస్తారు, పలానప్పుడు వస్తారు, పలానప్పుడు వస్తారు అని. కానీ వాక్యంలో ప్రభువారు ఏం చెప్పారు? నేను యొక్క రాకడ గురించి దూతలకి తెలియదు, నాకు కూడా తెలియదు. ఎవరికి తప్ప? తండ్రి అయినా దేవునికి తప్ప. మరొక వచనం చూద్దాం ఎలా వస్తారు అనేది. అదే మార్కు సువార్త 13వ అధ్యాయము 36, 37 వచనాలు.
ఆయన అకస్మాత్తుగా వచ్చి
ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చుండుట చూచినేమో కనుక మీరు మెలకువగా ఉండుడి.
మీరు నిద్రపోవుచుండుట చూచినేమో కనుక మీరు మెలకువగా
ఎలా వస్తారట?
అకస్మాత్తుగా
మొట్టమొదటి పాయింట్ ఏంటి? ఎప్పుడు వస్తారో తెలియదు. మొట్టమొదటి పాయింట్ ఏంటి? ఎప్పుడు వస్తారో తెలియదు. రెండో పాయింట్ ఏంటి? అకస్మాత్తుగా వస్తారు.
అకస్మాత్తుగా వస్తారు.
అంటే ఎవరికి చెప్పరు, ఎవరికి చెప్పరు, ఎవరికి తెలియదు, అకస్మాత్తుగా వస్తారు. మూడో పాయింట్ లూకా సువార్త 12వ అధ్యాయం 40 వచనం. లూకా సువార్త 12వ అధ్యాయం 40 వచనం.
మీరు అనుకున్న గడియలో
లూకా సువార్త 12వ అధ్యాయం 40వ వచనం.
మీరు అనుకొనని గడియలో
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పాను.
మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడని
ఎప్పుడు వస్తారో తెలుసా? మొట్టమొదటి పాయింట్ తెలుసా? ఎవరికి మాత్రమే తెలుసు?
తండ్రికి తప్ప ఎవరికీ తెలియదు.
తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుసు. రెండో పాయింట్ ఏంటి?
అకస్మాత్తుగా
అకస్మాత్తుగా వస్తారు. మూడో పాయింట్ ఏంటి?
అనుకొనని గడియలో
అనుకోని గడియలో. రాయాలి బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే రక్షింపబడిన ప్రతి క్రైస్తవులు కూడా దేనికోసం ఎదురు చూస్తున్నాము? రాకడ గురించి. రాకడ రాకపోతే మనం పరలోకం వెళ్ళాం. కనుక పరలోకం వెళ్ళాలి అని అనుకున్న ప్రతి ఒక్కరము కూడా ప్రభు ఎప్పుడు వస్తాడా అని రాకడ గురించి ఎదురు చూస్తూ ఉన్నాం. ఎదురు చూసే వాళ్ళము ఎప్పుడు వస్తాడు అంటే ఎప్పుడు వస్తాడో ప్రభు వారికి తెలియదు. రెండో పాయింట్ అకస్మాత్తుగా వస్తాడు. మూడో పాయింట్ అనుకోని గడియలో వస్తాడు. ఆయన ఎప్పుడు వచ్చినా మనం మాత్రము మెలకువగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. తర్వాత ఆయన ఎలా వస్తారు? ప్రభు యేసుక్రీస్తు వారు ఎలా వస్తారు, ఎలా వస్తారని వ్రాయబడుతుంది గ్రంథం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం. అప్పుడు మనుష్య కుమారుని సూచన, రిఫరెన్స్ రాస్తున్నారండి, రాయండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం, ఎలా వస్తారు అనే దాని గురించి. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడెను. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఎలా వస్తారంట? ఆకాశ మేఘారూఢుడై. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా వస్తారు?
ఆకాశ మేఘ
ఆకాశ మేఘారూఢుడై వస్తారు. అంటే ఆయన వచ్చినప్పుడు సకల అందరికీ తెలుస్తుందా? రొమ్ము కొట్టుకుంటారా? బోధలు అనేవి చాలా తారుమారుగా ఉన్నాయి. కొందరికి తెలుసుద్ది, కొందరికి తెలుసుద్ది అని. లేఖనము ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూసి భూమి మీద ఉన్న సకల గోత్రాలు ఉన్నారా? 12 గోత్రాలు ఉన్నారా?
సకల గోత్రముల వారు
అంటే అందరూ చూస్తారా? అందరూ తెలుస్తుందా? అందరూ రొమ్ము కొట్టుకుంటారా? కాబట్టి దేవుని యొక్క వాక్యము మనము బయట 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 ఎక్కడైనా వింటుంటే రహస్య రాకడా, బహిరంగ రాకడా, కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు, ఎలాగో బోధిస్తూ ఉన్నారు. ప్రియ సంఘము, మనందరం ఆలోచన చేసుకోవాల్సింది, లేఖనం ఏం చెప్తూ ఉన్నారంటే మనుష్య కుమారుని సూచన ప్రభావంతో వస్తారు. ఆకాశ మేఘారూఢుడై వస్తారు. ఆయన వచ్చినప్పుడు సకల గోత్రముల వారు చూస్తారు, ఏం కొట్టుకుంటారు? రొమ్ము కొట్టుకుంటారు. దీంట్లో ఎలా వస్తారు అనే దాంట్లో సెకండ్ పాయింట్, మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనం.
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
తన తండ్రి మహిమ గలవారై
తన తండ్రి మహిమ కలవారై
తన దూతలతో కూడా రాబోచున్నారు.
తన దూతలతో కూడా ఎలా వస్తాడట? ఫస్ట్ పాయింట్ ఏంటి? ఆకాశ మేఘారూఢుడై వస్తున్నారు. ఎలా వస్తున్నారు ప్రభువారు అనే దాంట్లో మొట్టమొదటి పాయింట్ ఆకాశ మేఘారూఢుడై వస్తున్నారు. రెండో పాయింట్ తన దూతలతో కూడా వస్తున్నారు. థర్డ్ పాయింట్ చూద్దాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ముందు రిఫరెన్స్ రాసుకోండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను
దేవుని బూరతోను.